ఉడకలత్తా. ఏమా?
అయిపోయినా అడేసివా? సరే.
ఏంటివి? Hi. Hi, hello, good morning. ఈరోజు మా ఇంట్లో చింతాకు పప్పు చేస్తున్నాం. చూడండి, చింతాకు పప్పు బాగా ఉడికింది. చింతాకు పప్పు రామాలి. ఎంతమందికి ఇష్టం చింతాకు పప్పు అంటే చెప్పండి. ఎంతమందికి ఇష్టం చింతాకు పప్పు అంటే?
Hello hello hi.
ఏమ్మా పొద్దున్నుంచి? లే, లే, లే. ఏమ్మా? ఏ స్నానం ఒకటే ఏడుపైపోయింది పొద్దు.
మా ఇల్లు చూడండి.
ఎగురుతున్నారు. ఆ? నీకోసమే చేసిందే ఏం కొత్త, నువ్వు ఏడైనా కూర్చోయింటే. మళ్ళీ పిట్టి చేసిందేమో. మళ్ళీ ఎవరు ఫోన్ చేసినా బాబు సెల్లికి? ఈ అక్క అంగడి పోయింటారు ఇద్దరు, ఏంటో కొనుక్కొచ్చేకి.
చింతాకు పప్పా?
వస్తా. వారానికి నాలుగు కితాలు చేయబట్టినాం.
చింతాకు పప్పు బాగుంటుంది.
అంటే రోజు తింటే బేజారు అవుతుంది కదా.
అంటే వారానికి వారం తిన్నారా మీరు?
నాలుగు సార్లు చేసినాం ఈ వారం.
టేస్ట్ బాగుంటుంది.
టేస్ట్ బాగుంటుంది, రోజు తింటే ఇదే అవుతుందా లేదా? ఆ?
రోజు ఎట్లా తింటారులే.
మళ్ళా.
దోశ వేసిండ్రా? మేము దోశ వేసి.
దోశ చేసింది. రోజు తింటే బేజారైతుంది. ఎంత బాగుండే వంట అయినా రోజు తింటే ఎట్లా చెల్లె?
గుండె అది ఆ పిల్లకి.
ఏ పిల్లకి?
జానంకి.
ఆ పిల్లకి ఏందో ఒకటి పెరుగు, పెరుగు ఉంది, పెరుగు వేసి కలిపి పెడతా.
ఏమో పప్పు చేశారేమో, మా గుండెకు బ్యాగ్ కట్టి ఇస్తేమని కొంచెం చెప్దామని వస్తే.
లేదు, చింతాకు తీసుకుంది అదే పనిగా. కారం ఉంది బాగా, ఉప్పు కూడా.
కారం ఉంటేనే బాగుండేది.
మా వాళ్ళు అంత కారం తినరు. ఏమంట దీపు? అదా నేను పెట్టినా అత్త, నేనే పెట్టిండేది. పెట్టినా ఊరికే. హా? సరే, వేసిస్తాలే. ఈరోజు నాదేం కాదమ్మా వంట, మా అత్తదే. మా అత్త చేసి పెట్టింది, నేను చూసుకుంటాను దాన్ని. చింతాకు పప్పు కారం ఉంటుంది, ఎట్లా తింటుంది పాపం. మంగమ్మ సెల్ ఆఫ్ అయిపోయిందే. యాటికో పోయింటారమ్మా వాళ్ళు, ఎటువంటి తెచ్చుకోనీకి. ఏంటి సర్దలేదు తల్లి?
లోకేష్ వస్తున్నాడా?
కుట్టి, దా. రా కుట్టి, పరిగెత్తు. పప్పు తిక్కిస్తావా? హా? చెప్పు. చెప్పమ్మా, చెప్పు. పప్పు తిక్కిస్తావా నాకి? తిక్కివా? బాగుందా బండి? జాను పేరు వేపించిన చూసినావా?
ఇది బట్టల పిండి కాదు, పప్పు. నువ్వు వాళ్ళదే పెట్టినావా మీ? నువ్వు అట్లా పెట్టివా?
నేనేం పెట్టలే, నువ్వే.
ఎప్పుడే గొప్ప అంత రాంటివా?
అది ఎప్పుడో రామింది. అది ఎప్పుడో రామింది.
పప్పుకుల్లో ఉంటే.
ఇంకేమనుకుంటివి?
కాలు మీద పోసుకుంటా తల్లి.
ఇంకా ఎప్పుడు రామింది? ఎప్పుడుదే మన్నడే ఎప్పుడు కావచ్చు కదా. ఉక్కు బాక్స్ ఇట్లా ఇట్లా అంటుంది.
అది కొంచెము చింతాకేసాం కదా, పుల్ల బ్యాల్ బ్యాల్లే ఉంటాయి, బాగా తిక్కల్లా దాన్ని బట్టి.
మరి బాగా తిక్కల్లా, బాగా రామల్ల కాలు కింద పెట్టుకొని.
అందుకే కాలు కింద పెట్టుకొని రాముతాను చెప్తా, ఇంకా కొంచెం గట్టిగా అందామని.
ఒరే గుండుగాడా!
చాలా
వద్దత్తా, నేను రామ్తా అత్త, రామ్తా.
ఉడకలేదా? ఉడికింటుందిలే.
చాలా.
రసం లేదా దాంట్లో పప్పులో? ఉందే.
ఉంది, కొంచెం వద్దు, సరిపోతుంది.
పట్టి దాన్ని తట్టకవే.
వద్దు, కొంచెం అట్లే అట్లే రామ్తా.
అట్టే జరు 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 ఉంటుంది, ఆ సరిగ్గా మెదగదు.
మళ్ళీ ఏమి ఇట్లా రాము?
పప్పు రసం కొంచెం మంచి మెత్తగా ఇతులున్నా ఉంటుంది పప్పు కానీ బాగా, లేకుంటే ఇతులు ఉంటుంది. పప్పు ఇద్దే. నువ్వు వచ్చి రామ్తానవేం కదా?
అంతా ఉడకబెట్టేస్తా నేను నీట్గా.
తీసేలే.
ఆహా.
ఒక రవ్వగానే.
గట్టిగా రమేస్తా. యాడొస్తుంది నీకు రసము? రాదేడా దాంట్లో? చూడు, అది అట్లే అట్లే వచ్చేది, అట్లే రామల్లది రాదు, అది పప్పే వచ్చేది దాంట్లో కూడా. రాదు అది. ఆమె రాముతా ఉప్పిస్తున్నారు ఉంటా.
ఏం చిన్నోడా? ఆ? ఆ? పక్కది చేయి పెట్టే, కింద పెట్టే. ఏంటివి?
పెసులు లేవా?
పెసలు ఇస్తున్నా.
పెసులు గిన్నెలో.
పెసలు వేసిస్తున్నా రెండు.
కూర్చొని తినుకో పోయి.
బాగుంటాయి.
డాడీకి చిన్న అట్లా నీవు తినుకో పోయి ఆడ కూర్చొని పోరా.
కాదనా, పెసలు వేసిస్తాను. పెసలు నిన్నేసిలా అట్లా వేసిస్తాను.
శనక్కాయలు పప్పులు ఉన్నాయి దాంట్లో, శనక్కాయలు పెసులు. నేను చిన్న గిన్నెలే అట్లా బాగుంటాయి అంటే అవి పో.
బాగుంటాయి. దా, పట్టుకో, గిన్నె పట్టుకో, పట్టుకో.
రోజే ఎక్కువ ఎక్కువ మన పడేస్తుంది.
పట్టు పట్టు. ఈ పాపను వీడు బియ్యం పెట్టినావు, బియ్యం చూసుకుంది, తింటాంది ఆ పిల్ల. తీసుకుంటుంది, పిడకలు పిడకలు బియ్యం తినిపోతుంది. చాలు, బియ్యం తినకూడదు, కడుపు నొప్పిస్తుంది. అవి తినేట్టు కాదు అవి. పట్టుకో, ఇవి వేసిస్తాను, పట్టుకో. మొలకలు జను ఇవి. ఇంక చాలు. ఇట్లా పో. మొలకలు తింటున్నావా నువ్వు? శక్తి రావాలా నీకు? క్యారెట్ అయిపోయింది చిన్నోడా. ఇషికా, ఇషికా టెంపుల్, ఈషా అగర్వాల్.